ఉండాలని కోరారు. సరే, ఏ టైం అయినా సరే నేను వస్తా తప్పకుండా అన్నారు. వారు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
మాట్లాడరా? షష్ఠి పూర్తి జరుపుకుంటే బాగుంటుంది మా అబ్బాయి రాహుల్ అంటే అడుగుతున్నాడు, చేస్తే బాగుంటుందని వాడే ప్లాన్ చేశాడు అని చెప్పడం జరిగింది.
నేను అసలు రాలేక వచ్చాను.
సరే, నేను కూడా చెప్పాను మంచి మంచిదే కార్యక్రమం చెప్పాను.
ఈ ఆర్థరైటిస్ స్టార్ట్ అయింది ఫస్ట్ స్టేజ్.
కత్తి నెహ్రు గురించి మాట్లాడాలంటే నాకు తెలిసిన కాడి నుంచి ఎన్ఎస్యూలో తిరిగేవాడు.
అది
అప్పట్లో నేను చూసేవాడిని, యువ నాయకుడు కాంగ్రెస్లో ఎన్ఎస్యూలో డిగ్రీ కాలేజీలో కానీ మంచిగా, అంటే టీచర్ జాబ్ రాకపోతే ఇంకో ఇంకో విధంగా ఉండేవాడు కావచ్చు, ఇంకో కోణంలో ఉండేవాడు ఉండొచ్చు.
ట్వంటీ ఫైవ్ కాదు, అది కొన్ని ప్రికాషన్స్ చెప్పాడు. అవసరమైతే మెడిసిన్స్. డాక్టర్ ఆరిఫ్ అని ఎంఎస్ ఆర్థోపెడిక్ ఎంఎస్.
మంచి సామాజిక స్పృహ ఉన్నవాడు,
ఆహాహాహా. మన
మంచిగా అంటే కల్చరల్ కూడా అప్పట్లో కల్చరల్ ప్లస్ స్పోర్ట్స్ కూడా బాగా ఆడుతుండేవాడు నాకు తెలిసి.
అష్రఫ్ అష్రఫ్ సునీల్ అట్లానా?
ఆ విధంగా మా బంధువు కావడం వల్ల నాకు ఇంకా ఎక్కువ ఎక్కువ అటాచ్మెంట్ ఉంది.
మంచి మంచిగా
ఏదైనప్పుడు కూడా ఇంకా ఈ అరవై సంవత్సరాల అరవై సంవత్సరాల తర్వాత అంటే నాకు ఇందాక తెలిసింది, ఉగ్ర ఉగ్రరథుడు అరవై తర్వాత ఉగ్రరథుడు అనేవాడు ఏర్పడతారట.
మంచి అది బాగుంది, మంచి పని చేస్తుంది.
అంటే అరవై సంవత్సరాలు నిండినాయి కాబట్టి మళ్ళీ నూట ఇరవై సంవత్సరాల వరకు ఇంతే ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఉంటాను నెహ్రూ గారికి.
డైలీ నాలుగు